సాక్స్ అయితే నానిపోయాయి, భయంకరంగా చలిగా ఉండింది. సో ఇటువంటి వ్యూ కోసమే మనం Camping చేయాలన్నమాట. రాత్రి టెంపరేచరు -3 డిగ్రీల వరకు పడిపోయింది. అందుకు గాల్లో ఉన్న తేమ ఈ టెంట్ పైన చిన్న చిన్న ఐస్ ముక్కల్లా కట్టుకుంది.
వాడమ్మ బడవా, ఏంది ఈ లేకు ఇండియాలో ఉందా? ఒక్కసారి చూడండి అటు. ఇటువంటి లేకుని చూడడానికి మనోళ్ళు స్విట్జర్లాండ్ దాకా వెళ్తారు. అక్కడ వచ్చేసి ఇంటర్లాక్ అనేసి ఒక ప్లేస్ ఉంటది.
ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడ కనిపిస్తా ఉంది కదా, ఈ వార్నింగ్ అయితే వస్తా ఉంది. పీర్ బాబా సమాధి దగ్గర ఒక స్టోరీ ఉంది పీర్ బాబాకి ఇక్కడ ఈ ఏరియాలో. మేము వెళ్ళడానికి జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందరైతే బాంబు దాడి జరిగింది. Hello friends, good morning. మన నైట్ Camping అయితే టెంట్లో అయిపోయింది. బాగుండింది, వెచ్చగా ఉండింది. కానీ కొద్దిసేపటి తర్వాత మన కాళ్ళు బయటపడ్డాయేమో తెలియదు కానీ రగ్గులో నుంచి, లేదంటే బయట నుంచి లైట్గా వాటర్ తుంపర్లు ఏమన్నా లోపలికి వచ్చాయేమో తెలియదు కానీ సాక్స్ అయితే నానిపోయాయి, భయంకరంగా చలిగా ఉండింది. కాస్త అటు ఇటు మసలు అయితే పడుకున్నాం. మొత్తానికి తెల్లారిపోయింది. తెల్లారి లేచిన తర్వాత మనకు వ్యూ ఎలా ఉంటుందో చూడండి. సో అందరూ Camping ఎందుకు ఎందుకు అనుకుంటారు కదా, సో ఇటువంటి వ్యూ కోసమే మనం Camping చేయాలన్నమాట. సో మన వ్యూ అయితే ఇలాగుంది. సో ఇటువంటి వ్యూ కోసం మనము నైట్ అంతా క్యాంప్ చేసాము. ఇంకా నైట్ కూడా చాలా యాక్టివిటీస్ అయితే చేసాం కదా. సో నెక్స్ట్ మనము ఇంకా మనోళ్ళు ఇంకా పడుకొని ఉన్నారు అక్కడ టెంట్లో. నేనైతే ఉదయాన్నే లేచాను, మనోళ్ళు ఇంకా నిద్రపోతా ఉన్నారు. రాత్రి టెంపరేచరు -3 డిగ్రీల వరకు పడిపోయింది. అందుకు గాల్లో ఉన్న తేమ ఈ టెంట్ పైన చిన్న చిన్న ఐస్ ముక్కల్లా కట్టుకుంది. తెల్లారితో సూర్యుడు వస్తానే ఆ ఐస్ ముక్కలు కరిగి ఇలాగ పొగలాగా పైకి వెళ్తా ఉంది. ఇది ఏంటంటే మంచే, ఇప్పుడు ఆవిరైపోయేసి ఇలాగ పొగల్లాగా వెళ్తా ఉంది.
రాహుల్ వచ్చేసి చాలా దీర్ఘంగా ఆలోచిస్తా ఉన్నాడు. ఎందుకు ఆలోచిస్తున్నాడు చెప్తాను చూడండి. ఈ టీ చేస్తున్నారు కదా, టీలో ఉప్పు వేసాడో చక్కెర వేసాడో తెలియదు అనమాట మనోడికి. సో అందుకైతే చాలా దీర్ఘంగా అయితే ఆలోచిస్తా ఉన్నాడు, ఉప్పు వేసానా చక్కెర వేసానా, ఉప్పు వేసానా చక్కెర వేసానా అనేసి.
అంకుల్ ఆంటీ హస్బెండ్ వైఫ్ ఇక్కడ మేము టెంట్ వేసుకోవడం చూసి ఇంత చలిలో టెంట్ వేసుకున్న వాళ్ళ మొహాలు ఒక్కసారన్నా చూడాలనేసి అదే పనిగా నడుచుకుంటూ వచ్చారంట. మీరు మనుషులా మహానుభావులారా, ఇంత చలిలో ఎవరన్నా టెంట్ వేసుకుంటారా? రాత్రిపూట బాలు కూడా వస్తుందన్నారు. బాలు అంటే ఎలుగుబంటి. ఏం పర్లేదు, మేము మాకంతా ఇదంతా మామూలే, నార్మలే, చలేగా చలేగా అని చెప్పినాం.
అన్ని మంచి పనులకి ఒక ఎండింగ్ ఉంటుందంటారు కదా. సో అన్ని గొప్ప విషయాలకి మనకు ఫైనల్గా ఈ ప్లేస్కి గుడ్ బై చెప్పాల్సిన టైం అయితే వచ్చేసింది. సో టెంట్ అంతా ప్యాక్ చేసాము. సో మనకు ఎంత బాగా నచ్చిన విషయమైనా కానీ చివరికైతే ఎండ్ అవ్వాల్సిందే. సో ఇప్పుడు మనం నిన్నంతా బాగా ఎంజాయ్ చేసాం కదా, నిన్న మొన్న. ఆ విషయం వచ్చేసి ఇప్పుడైతే ఎండ్ అయిపోతుంది. సో భయ్యా అయితే అంతా ప్యాక్ చేశాను, నేను హెల్ప్ చేశాను, ఒక వీడియో తీసుకొని వస్తానని చెప్పి వీడియో తీస్తా ఉన్నాను. ఇప్పుడు నెక్స్ట్ అది కూడా ప్యాక్ చేసామంటే ఇంకా బయలుదేరేదే. సో ఇంత బ్యూటిఫుల్ ప్లేస్ లైఫ్లో నేనైతే ఎప్పుడు చూడలేదు. సో వీడియో అయితే మీకు చాలా బాగా నచ్చి ఉంటుందని అనుకుంటా ఉన్నాను. సో మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాడమ్మ బడవ, ఏంది ఈ లేకు ఇండియాలో ఉందా? ఒక్కసారి చూడండి అటు. ఇటువంటి లేకుని చూడడానికి మనోళ్ళు స్విట్జర్లాండ్ దాకా వెళ్తారు. అక్కడ వచ్చేసి ఇంటర్లాక్ అనేసి ఒక ప్లేస్ ఉంటుంది, అక్కడ ఎటువంటి లేకులే ఉంటాయి. సో మనం అంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు. వాటర్ చూసారా ఎంత బ్లూగా ఉన్నాయో. మనం వచ్చేసి జస్ట్ శ్రీనగర్కి వచ్చేసి అక్కడ నుంచి 125 కిలోమీటర్లు గూరజ్ వ్యాలీ అనే ప్లేస్కి వచ్చారంటే చాలు, మీరు ఈ సరస్సుని, ఈ లేకుని చూడొచ్చు. ఎక్కడికెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇండియాలో లేనటువంటి ప్లేస్ అయితే ఏది లేదు. మనం ఏ దేశానికి వెళ్ళి ఏం చూడాలనుకున్నా ఆ ప్లేస్ ఖచ్చితంగా ఇండియాలో ఉంది, కానీ మనం జస్ట్ తెలుసుకోవాలి. సో లొకేషన్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. సో కెమెరా యాక్చువల్గా అయితే న్యాయం చేయట్లేదు, కళ్ళతో చూసామంటే ఆ ఎక్స్పీరియన్సే డిఫరెంట్గా ఉందన్నమాట. సో ఇది ఎక్కడ తెలుసా, మనం గూరజ్ వ్యాలీ నుంచి జస్ట్ వెకేట్ చేసి ఇప్పుడే బయలుదేరినాము. గూరజ్ వ్యాలీ నుంచి జస్ట్ ఒక 5-6 కిలోమీటర్లు వచ్చాం. మనం ఏంటంటే మనం వచ్చేసి అక్కడ ఉన్నాం కదా, అలా ముందరికి వెళ్ళేసి రోడ్డు యూటర్న్ తీసుకునేసి ఈ రోడ్లో వచ్చాం అనమాట. అక్కడ పైన ఉంది కదా అది రోడ్డు. సో మన Camping సైడ్ మనకి ఇక్కడ నుంచి కనిపిస్తుంది యాక్చువల్గా, ఆ దూరంగా ఉంటుంది. సో కెమెరాలో కనిపించకపోవచ్చు, మామూలుగా అయితే కనిపిస్తుంది మన Camping సైట్. సో ఇక్కడ ఎక్కడ ఆగినా ఏ ప్లేస్కి వెళ్ళినా మొత్తం అంటే సీనిక్ అంటే సీనిక్ అనమాట. ఇక్కడ చూసారంటే ఎక్కడ చూసినా కానీ రేజర్ షార్ప్ ఫెన్సింగ్ అయితే వేస్తున్నారనమాట. ఇది ఇక్కడే కాదు, ఎక్కడ చూసినా కానీ ఇది యాక్చువల్గా టూరిస్ట్ అట్రాక్షన్. ఇక్కడ చూసారా, వెళ్ళి నదిని ఈ సరస్సును చూడడానికి అక్కడ మనకు ఇది కూడా వేస్తున్నారు. అంటే ఇది టూరిస్ట్ ప్లేస్. టూరిస్ట్ ప్లేస్లో కూడా ఇలాగా రేజర్ షార్ప్ బ్లేడ్స్ అనమాట. ఇటువంటి ఫెన్సింగ్ అయితే వేస్తున్నారు చాలా చోట్ల.
హ్యాపీ దివాలి, హ్యాపీ దివాలి భయ్యా. సో భయ్యా ఏం చెప్తున్నాడంటే ఇప్పుడు ఈ సీజన్ అన్ సీజన్, ఈ సీజన్లో చలి ఎక్కువ ఉంటది, ఎవ్వరంటే ఎవ్వరు కూడా Camping చేయరు, మీరు ఎట్లా చేశారా బాబోయ్ అనేసి భయ్యా అయితే అంటా ఉన్నాడు. మీరేమన్నా పిచ్చోళ్ళ తిక్కోళ్ళ, మామూలుగా వచ్చేసి హోమ్ స్టేలో ఉండొచ్చు కదా, ఎందుకు Camping చేశారు, చాలా చలి ఉంటది, తర్వాత జంతువులు కూడా వచ్చే ఛాన్స్ ఉంది అన్నారు. నేనేం చెప్పామంటే మేము ఇంతే క్రేజీ ఫెలోస్, ఎవరు చేయండి దగ్గర మనం చేయాల్సింది, సీజన్లో వచ్చామంటే అన్ని కంఫర్ట్స్ ఉంటాయని చెప్పాడు. సీజన్లో వచ్చి అన్ని కంఫర్ట్స్ ఉన్నప్పుడు ఏంటంటే జనాలు ఎక్కువ ఉంటారు, మన యూట్యూబ్ కంటెంట్ సరిగా చేయలేము అనమాట. ఇప్పుడు అన్ సీజన్లో వచ్చామంటే మనం అన్ని క్లియర్గా చేయించవచ్చు. Yeah, we have guts. So భయ్యా దగ్గర ఈ హోమ్ స్టే ఉంది కదా, నేను బయట నుంచి ఫోటో పెడతాను. ఇది వచ్చేసి భయ్యా కితనా లేత 15
ये सीजन में 2500, अभी 15।
25 మీన్స్ 2500 నా. సో ఇన్ సీజన్ భయ్యా ఏం చెప్తున్నా అంటే సీజన్లో వచ్చి 2500 అంట, అన్ సీజన్లో వచ్చేసి 1100 నా, 1100 to 1500, 1100 నుంచి 1500 అంట. రూమ్ చూపిస్తాను చూడండి,
यहाँ से।
రూమ్ చూపిస్తాను చూడండి. మీకు ఏమైనా బయట నుంచి ఆ ఫోటో ఫోన్ నెంబర్ కూడా పెడతాను. సో రూమ్స్ అయితే నీట్గా ఉన్నాయి. మనకేమంటే డబ్బులు ఏమీ లేదు, మనమైతే జస్ట్ మనకు వాష్రూమ్ ఫ్రీగా ఆఫర్ చేశాడు, మంచోడు అనేసి మనం చెప్తా ఉన్నాం. రూములు నీట్గా ఉన్నాయి, అటాచ్డ్ బాత్రూమ్ ఉన్నాయి, వేడి నీళ్ళు కూడా వస్తాయంట. భయ్యా ఆప్కా నామ్, ఫోన్ నెంబర్?
मेरा नाम है मोहम्मद शफी महाराज पैलेस इसका नाम है।
ఫోన్ నెంబర్ క్యా భయ్యా?
6006528532।
సో మోహనీష్ కైండ్ హార్ట్ చూడండి, దారిలో వెళ్తా ఉంటే ఇక్కడ కనిపిస్తా ఉన్నాయి కదా రెండు పప్పీలు రోడ్లో పడుకొని ఉన్నాయి పాపము. మేమైతే చూసి వాటిని రాయి అనుకున్నాము, నల్లరాళ్ళు అనుకున్నాము. చూస్తే చిన్న పిల్లలు, వాళ్ళ మదర్ కూడా లేదు. అరే రే కింద పడిపోయింది మళ్ళీ అది పాపం, వాళ్ళ మదర్ కూడా లేదు. మోహనీష్ వచ్చేసి వాడికి వాటర్ ఫీడ్ చేస్తా ఉన్నాడు. వాడికి ఆల్రెడీ ఫుడ్ పెట్టాడు, తింటా ఉన్నాయి. పాపం బాగా ఆకలిగా ఉన్నట్టున్నాయి.
Do we have some hot water?
No, we don't have hot water.
Some.
No. So hot water ఇద్దాం అనుకుంటా ఉన్నాం కానీ దానికి మన దగ్గర హాట్ వాటర్ లేవు. ఇప్పుడు వచ్చేసి మన దగ్గర ఉన్న వాటర్ ఒక రకంగా ఉన్నాయి, మరీ చల్లగా లేవు.
సో వాటికి వాటర్ ఇచ్చేకి ట్రై చేస్తూ ఉన్నాడు మోహనీష్.
మా దగ్గర వేడి నీళ్ళు లేవు కానీ వెచ్చగా ఉన్న నీళ్ళు అయితే ఉన్నాయి. నా దగ్గర ఫ్లాస్క్లో కొంచెం వెచ్చగా ఉంటే ఇచ్చాను. సో ఆ నీళ్ళని ఇంకో కొంచెం ప్రోటీన్ పౌడర్ ఏదో సంథింగ్ అనమాట, అది కుక్కలకి ఆరోగ్యానికి మేలు చేస్తుందంట. ఆ పౌడర్ని రెండింటిని కలిపి డబ్బాలో కలిపి పోసేసి దానికి తాపిచ్చేకి ట్రై చేస్తున్నాడు, కానీ డబ్బాకి హోల్ లేదు. సో ఆల్రెడీ ఆ చిన్న కుక్క పిల్ల నోట్లో పెట్టి తర్వాత హోల్ లేదని తెలుసుకుని ఈయన వెంటనే నోట్లో పెట్టుకునేసి దానికి హోల్ చేసి మళ్ళీ తాపించాడు. చాలా కష్టపడైతే మొత్తానికి వాటి దాహం తీర్చాడు, వాటికి ఫుడ్ పెట్టాడు. సో రోడ్డు మీద అలాగే వదిలేసామంటే మళ్ళీ అవి ఎండగా ఉందనేసి రోడ్లోకి వచ్చి పడుకుంటా ఉన్నాయి.
You push నా, you push, yeah, like that.
so మళ్ళీ అవి రోడ్లోకి వచ్చి పడుకుంటాయి.
It's not able to suck.
Next వచ్చే వాళ్ళకి మళ్ళీ అది రాయిలాగా అనిపించి ఏమైనా తొక్కేస్తారేమో అనేసి మేమైతే వాటిని కొంచెం లోపలికి పెట్టినామన్నమాట. మరీ ఎక్కువ లోపలికి పెడితే వాళ్ళ అమ్మ వస్తే కనుక్కోలేదు కదా. సో మరీ అంత ఎక్కువ లోపలికి కాకోకుండా, మరీ అంత రోడ్డు మీద కాకోకుండా ఒక కొంచెం సేఫ్ ప్లేస్లో ఆకులు అవి ఉంటే అక్కడ పెట్టేసి చలి పెట్టకుండా ఆకుల్ని లైట్గా వాటికి కప్పేసి మేమైతే నెక్స్ట్ బయలుదేరినాం.
ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడ కనిపిస్తా ఉంది కదా, ఈ వార్నింగ్ అయితే వస్తా ఉంది. ఈ వార్నింగ్ ఏంటా అని ఇక్కడ చూసామంటే E31 DEF లెవెల్లో అని వస్తా ఉంది. నాకు వచ్చేసి సింబల్ గురించి కొంచెం ఐడియా ఉంది, కానీ చిన్న కన్ఫ్యూజన్ ఉందన్నమాట. మనకి ఇటువంటి సింబల్స్ ఇంకోటి కూడా వస్తుంది, అది వచ్చేసి DPF filter black అయినప్పుడు. సో ఈ BS6 ఇంజన్లో ఏమవుతుందంటే మనం యాడ్ బ్లూ అనేసి ఇంకొక లిక్విడ్ యాడ్ చేస్తాం డీజిల్తో పాటు సపరేట్గా. దానివల్ల ఏమవుతుందంటే మన పొగ వస్తుంది కదా పొగ్గొట్టంలోంచి, ఆ పొగ్గొట్టంలోంచి పొగ వెళ్ళేటప్పుడు పొగ బయటికి రాకముందే ఈ యాడ్ బ్లూ అనేది యూరియా అనమాట. ఆ యూరియా వచ్చేసి స్ప్రే అవుతుంది ఆ పొగ పైన. దానివల్ల ఆ పొగలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ అంతా చిన్న చిన్న మనకు ఆవంగింజంత సైజులో మనకు తయారవుతాయి. సో బయటకు వచ్చే పొగలో కార్బన్ డైఆక్సైడ్ ఉండదన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఏమవుతుందంటే ఆ చిన్న చిన్నవన్నీ ఒక మనకు DPF అనే ఒక ఫిల్టర్ ఉంటుంది, డీజిల్ పర్టికులేట్ ఫిల్టర్ అనేసి ఒక ఫిల్టర్ ఉంటుంది. ఆ ఫిల్టర్లో అంతా ఆనుకుంటాయి. సో ఆ ఫిల్టర్లో ఆ ఆవగింజంత సైజు ఉన్నవి కొంచెం పెద్ద అయిన తర్వాత మన వెహికల్ వెళ్తున్నప్పుడు అవి రోడ్డు మీద పడిపోతాయి అన్నమాట. కానీ అలా అవ్వాలంటే మన పొగ్గొట్టంలోంచి వచ్చే పొగ ఫోర్స్ ఎక్కువ ఉండాలి. దానికోసం మన ఇంజన్ RPMని 2000, 2000 పైన ఉండాలన్నమాట. కానీ నిన్న మేము Camping చేసేటప్పుడు ఏం చేసామంటే నిన్న మేము Camping చేసేటప్పుడు ఏం చేసామంటే, నా ఇంజిన్ ఆన్లో పెట్టాను. ఇంజిన్ ఆన్లో పెట్టినప్పుడు బై డిఫాల్ట్ 1000 RPM దగ్గర ఇంజిన్ వచ్చేసి తిరుగుతూ ఉంటుంది. అలాగే చాలాసేపు ఆన్లో పెట్టాం. అలాగే 1000 RPM దగ్గర ఎక్కువసేపు పెట్టామంటే ఏమవుతుందంటే, ఆ DPF ఫిల్టర్లో పేరుకున్న ఈ పొగ గుండ్లు ఉంటాయి కదా, అవి వచ్చేసి బయటికి రాలేవు. ఎందుకంటే పొగ స్పీడ్ తక్కువ ఉంటుంది 1000 RPMలో ఉండడం వల్ల. సో దానివల్ల కొద్దిసేపటికి ఈ ఫిల్టర్ వచ్చేసి బ్లాక్ అయిపోతుంది. సో అలా బ్లాక్ అయ్యింది అనుకోండి, 70,000 రూపాయలు అయితే మళ్ళీ ఫిల్టర్కి మనం ఖర్చు పెట్టి దాన్ని చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అలాంటప్పుడు కూడా మనకు ఇటువంటి వార్నింగే వస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇటువంటి వార్నింగే వస్తుంది. కానీ ఆ వార్నింగ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, మీకు చూపిస్తాను ఉండండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, అది ఆ వార్నింగ్ అనమాట. అదొచ్చేసి ఇందాక చూపించాను కదా, ఆ వార్నింగ్ అనమాట. అదొచ్చేసి ఆ DPF filter warning. కానీ మనకి ఇప్పుడు వస్తున్న వార్నింగ్ వచ్చేసి మన డ్యూయల్ ఎగ్జాస్ట్ ఫ్లూయిడ్ అంటే యాడ్ బ్లూ తక్కువైందనేసి. సో యాడ్ బ్లూ తక్కువైంది కానీ ఫుల్గా అయితే ఎంటీ అవ్వలేదు. మనం ఇంకా దాదాపు 2300 కిలోమీటర్లు అయితే తోలొచ్చు. మనం దాదాపు ఒక 90-95 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం శ్రీనగర్కి. శ్రీనగర్కి వెళ్ళిన వెంటనే మనం యాడ్ బ్లూ అయితే ఫిల్అప్ చేయబోతా ఉన్నాం. సో ఇది వచ్చేసి హై రిస్క్ వార్నింగ్ ఏం కాదు మనం, ఎందుకంటే మనం ఆ వార్నింగ్ వచ్చిన తర్వాత 2400 కిలోమీటర్లు అయితే మనం ట్రావెల్ చేయొచ్చు కాబట్టి. కానీ ఇంకొక వార్నింగ్ చెప్పాను కదా, DPF filter warning వచ్చిందంటే మాత్రం మీరు వెంటనే బండి పక్కన ఆపుకునేసి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఎక్కడన్నా యూట్యూబ్ వీడియో నేను సెర్చ్ చేస్తాను ఆ ప్రొసీజర్ గురించి, దాని వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. ఆ ప్రొసీజర్ ఫాలో అయ్యి బండిని ఆన్లో పెట్టాలి. Above 2000 RPM more than 20 minutes there ఒక ప్రొసీజర్ అయితే ఉంది ఎలా చేయాలనేసి. సో ఆ ప్రొసీజర్ ఉన్న వీడియో పెడతాను, దాన్ని మీరు పాటించేసి మీ ఫిల్టర్ని క్లియర్ చేసుకోవాలి. లేదు మీరు అలాగే స్లోగా వెళ్తా ఉన్నారనుకోండి 1000 RPMలో ఆ DPF filter warning వచ్చిన తర్వాత కూడా మీ వెహికల్ స్టాప్ అయిపోతుంది. తర్వాత DPF filter మార్చాలంటే Mahindhra Thar అయితే దాదాపు 70,000 అవుతుంది. ఆ వార్నింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే నేనైతే కార్ ఆపాను. జస్ట్ కార్ ఆపామో లేదో ఇక్కడ చూస్తే ఇంకో లొకేషన్ కనిపించింది, ఒకసారి చూడండి. సూపర్గా ఉంది. ఎలాగుందంటే వాహ్వా వాహ్వా ఏ క్యా ఏ జీ అలాగుంది. సో సన్సెట్ అవుతా ఉందన్నమాట. ఆ దూరంగా ఉన్నాయి కదా అవి వచ్చేసి మంచు కొండలు. అక్కడ వచ్చేసి ఫారెస్ట్ ఫైర్ వెళ్తా ఉంది, అదైతే మంచు కాదు, అక్కడ పొగ కనిపిస్తా ఉంది కదా, అది వచ్చేసి ఫారెస్ట్ ఫైర్ అనమాట. ఇక్కడ ఉన్న కొండలన్నీ మంచు కొండలు. సో స్కై ఎలాగుందంటే orange colour, blue colour, black colour, కొండలు, చెట్లు, పక్కనే మన ఫ్రెండ్స్. ఎట్లుందంటే పోలా అదిరి పోలా అలాగుంది. So we are having a nice time. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి పీర్ బాబా సమాధి అనమాట. సో పీర్ బాబా సమాధి దగ్గర ఒక స్టోరీ ఉంది పీర్ బాబాకి ఇక్కడ ఈ ఏరియాలో. సో దాన్ పత్తర్ అంటే డొనేషన్ వేయాల్సిన ప్లేస్. మనం కూడా ఒక ఎంతో వేద్దాం, పదో ఎంతో ఎంతైనా వేయచ్చు అంట. పీర్ బాబా హుండీలో డబ్బులు వేయాలంట కదా, మనం కూడా డబ్బులు అయితే వేస్తా ఉన్నాము. సో ఎడం చేత కాకుండా కుడి చేత వేద్దాము.
ఓకే, సో పీర్ బాబా దాంతో మన తన్వీర్ భయ్య చెప్పినట్టు 10 రూపాయలు డబ్బులు అయితే వేసాము. Let's continue our journey.
నేను కర్ణాటక నుంచి తిరుమలకి నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు దారిలో ఒక ఆర్టీసీ బస్సు డ్రైవర్ని అన్నా డిప్పు కొట్టన్నా అంటే పోరా పుస్కి అన్నాడు కదా. సో ఇప్పుడైతే ఒక heavy lorry heavy load వేసుకుని ఎదురుగా వస్తుంది.
Lorry
సో ఆయన అడగబోతా ఉన్నాడు, అన్నా డిప్పు కొట్టన్నా అనేసి. ఈయన ఏం చేశాడంటే ఈయనైతే డిప్పు కొట్టాడు.
light light
సో చాలా హ్యాపీగా అనిపించింది. మీరు ఒకవేళ ఆ వీడియోస్ చూడకపోతే వెళ్ళి చూడండి. ఇంకొకటి, మన ఛానల్ 500 సబ్స్క్రైబర్లకి చాలా దగ్గరలో ఉంది. సో మీ విలువైన సబ్స్క్రిప్షన్ నాకు ఇచ్చేసి నా ఛానల్ 500 సబ్స్క్రైబర్స్కి రీచ్ అయ్యేలాగా చూస్తారని అనుకుంటా ఉన్నాను.
బా ఫ్రెండ్స్, ఒక్కసారి లొకేషన్ చూడండి చాలు, ఎలాగుంది అసలు. ఎన్ని కలర్లు ఉన్నాయంటే కింద కొండలేమో నల్లగా కనిపిస్తూ ఉన్నాయి, దాని తర్వాత ఆరెంజ్, యా మనం దాన్ని ఏమంటాము పీచు మిఠాయి, పీచు మిఠాయి లాగా.
Candy, candy,
సో మాహ ఏం చెప్తుందంటే candy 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 ఫ్లవర్స్లో పీచు మిఠాయి.
candy floss.
సో పీచు మిఠాయి లాగా ఉందంట. మీకు ఫోకస్ చేసి చూపిస్తాను చూడండి. నల్లని కొండలు, దానిపైన వచ్చేసి ఆరెంజ్ కలర్లో సన్సెట్, దానిపైన వచ్చేసి నీలం కలర్లో మన స్కై అనమాట, ఆకాశం, దానిపైన మేఘాలేమో మళ్ళీ నల్లగా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది. తన్వీర్ భయ్యా, what you have done, tell me what you have done. <laughs> Like this dance, dance భయ్యా did dance.
ఇలాగా ఆడుకుంటూ పాడుకుంటూ చాలా సంతోషంగా అయితే మేము శ్రీనగర్ చేరుకున్నాము. చేరేసరికి దాదాపు 11 గంటలైంది. ఇక్కడ ఒక హోమ్ స్టే తీసుకునేసి 5 మంది అయితే ఉన్నాము. నెక్స్ట్ డే సండే అనమాట. శ్రీనగర్లో సండే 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 మార్కెట్ అనేసి ఒక ఫేమస్ మార్కెట్ అయితే ఓపెన్ అవుతుంది. సండే రోజు మాత్రమే ఉంటుంది అది. అక్కడ స్వెటర్లు, ఇంకా మీకు ఏం కావాలన్నా దొరుకుతాయి. ఇన్నర్ వేర్స్, అండర్ వేర్స్, బనియన్స్, ఇంకా మీకు ఏ వస్తువులు కావాలన్నా, బట్టలు, చెప్పులు, ఇలా ఏం కావాలన్నా అవి దొరుకుతాయి. సో అక్కడికి వెళ్దామనేసి మేమైతే వెళ్ళాము. మా ఫేస్లు ఎందుకు ఇంత సీరియస్గా ఉన్నాయంటే ఇక్కడ ఈ వీడియోలో ఆడికి వెళ్ళిన తర్వాత అక్కడైతే మేము వెళ్ళడానికి జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందరైతే బాంబు దాడి జరిగింది. సో మేము వెళ్ళేసరికి అందరూ న్యూస్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు అందరూ ఉన్నారు. మాకు అర్థం కాలేదు అప్పుడు దాని ఇంటెన్సిటీ, ఆ డేంజర్ లెవెల్స్. తర్వాత రూమ్కి వచ్చిన తర్వాత తిరిగి మేము న్యూస్ చూసిన తర్వాత మాకైతే అర్థమైంది. సో అప్పుడు అందుకు మా ఫేస్లన్నీ ఇలా కొంచెం డల్గా అయిపోయాయి. సో అది లైవ్ న్యూస్ కాబట్టి దాని గురించి అక్కడ జరిగిన విషయం అంతా నేను అప్పటికప్పుడే వీడియో రిలీజ్ చేశాను. ఆ వీడియోస్ ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి. మీరు ఒకవేళ చూడకపోతే మీరు వెళ్ళేసి నా ఛానల్లోకి వెళ్ళేసి ఆ వీడియోస్ని కూడా చూడండి. సో ఇక్కడితో ఈ వీడియో ముగిస్తా ఉన్నాను. సో నెక్స్ట్ మేము ఏం చేయాలి, ఇక్కడ వెయిట్ చేయాలా లేదంటే ఇక్కడ నుంచి త్వరగా వెళ్ళిపోవాలా, ఇప్పుడు బయటికి వెళ్ళడము కరెక్టా కాదా, సో ఇవన్నీ నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను.